మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
సరే, అలాగే కానివ్వండి. బహుశా 14 వత్సరముల ఎడబాటే మా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుందేమో. ఒక్క మాట గుర్తుంచుకోండి అగ్రజ, 14 వత్సరముల అనంతరం తమ రాకలో ఒక్క దినం ఆలస్యమైనా సరే మీ పాదాల మీద ప్రమాణం చేసి చెబుతున్నాం, మా చితికి నిప్పంటించవలసి వస్తుంది.
అలా అనకు భరత, నీకు మాట ఇస్తున్నాం మేము. తిరిగి రావటంలో ఒక్క దినం కూడా ఆలస్యం జరగదు.
మా కోరికను అనుగ్రహిస్తారా?
పిచ్చివాడ, మా ప్రాణాలు అడిగినా ఈ క్షణంలో ఇస్తాము. అడుగు, నీకేం కావాలో.
మాకు తమరి చరణ పాదుకలివ్వండి.
చరణపాదుకలా?
అవును అవును అగ్రజ, తమ రాజ్యం తమ ఈ సేవకుడి చెంత నిక్షేపంగా ఉంటుంది అగ్రజ. తమరు లేని సమయంలో తమ సింహాసనాన్ని ఎవరధిష్ఠిస్తారు? తమ పాదుకలనే రాజచిహ్నాలుగా మార్చి తమ సింహాసనంపై ఉంచుతాం. ప్రతిరోజు వాటి ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే రాజకార్యాలు నిర్వహిస్తాం.
మహాత్మా భరత, తమరు ధన్యులు. సదా జయము కలుగుగాక.
శిరమునదాల్చే.
మీరందరూ సాక్షులే. మేము రామచంద్రుల నుంచి అయోధ్య రాజ్యాన్ని తీసుకోలేదు. మేము కేవలం మా జ్యేష్ఠ సహోదరుని ఆజ్ఞానుసారం రాజ్యభారాన్ని నిర్వహించే బాధ్యతను మాత్రమే స్వీకరించాం. ఆర్య సుమంత, తమరు అయోధ్యంతా ప్రకటించండి. అయోధ్యకు ప్రభువులు శ్రీరామచంద్రులేనని, కానీ వారు పితృవాక్య పరిపాలనా కారణంగా 14 వత్సరములు అయోధ్యకు తిరిగి రాలేరని, కనుక ఈ వ్యవధిలో వారి జ్ఞాపక చిహ్నాలుగా వారి పాదుకలు ఈ రాజసింహాసనంపై విరాజిల్లుతాయని, నేటి నుంచి కోసల రాజ్యం రాజచిహ్నాలు కూడా ఇవే అవుతాయని, వీటి ఆశ్రయ ఛాయలో శ్రీరామచంద్రుని చరణ సన్నిధిలో ఉన్నట్టు ప్రజలు నిర్భయంగా ఉంటారు. ఈ రాజ్యంలో నివసించే ప్రతి ఒక్కరిని వారి ప్రథమ సేవకుడైన ఈ భరతుడు సంరక్షిస్తాడు, తన ప్రాణాలను ధారపోసైనా సరే. మా పూర్వీకుల అఖండ కీర్తి పతాకాన్ని నలుదిశలా ఎగరవేస్తూ ఈ కోసల సామ్రాజ్య సరిహద్దులను సంరక్షించటం ఈ భరతుని ప్రథమ కర్తవ్యం.
సమస్త మంత్రి పుంగవులు మరియు రాజోద్యోగులకు నా విన్నపం ఒక్కటే. మహారాజు రామచంద్రులు లేని కారణంగా మీ అందరి బాధ్యత రెట్టింపు అయ్యింది. న్యాయ పరిపాలన, ధర్మ రక్షణ, నిస్వార్థ ప్రజాసేవలో ఎటువంటి పొరపాటు రాకూడదు. బ్రహ్మవేత్తలు, మహాపండితులు మరియు వివేకవంతులందరికీ మా విన్నపం ఒక్కటే. ఈ రాజ్యం కోసం, ఈ రాజ్య ప్రజల కోసం మీరు మాకు ఎటువంటి సలహాలైనా ఇవ్వవచ్చు. చిన్నవి కానీ పెద్దవి కానీ ఎటువంటి పనులైనా మమ్ము ఆజ్ఞాపించండి. మేము వాటిని శిరసావహిస్తాం. గురుదేవా, తమరు అనుమతిస్తే మా మనసులో ఒక మాట ఉంది. మీరు తప్పక అంగీకరిస్తారనే మనోధైర్యంతో మీ ముందుంచుతున్నాం.
కుమార భరత, తమ అభిప్రాయాలన్నీ మేము శ్రద్ధాశక్తులతో వింటున్నాం. కనుక వత్స, తమ మనసులోని మాట నిర్భయంగా చెప్పవచ్చు.
గురుదేవా, మా ప్రభువుల అడవిలో కుటీరంలో ఉంటుండగా వారి సేవకులం రాజభవనంలో ఉండటం శోభకరం కాదు. కనుక అనుమతించండి. మేము కూడా నగరానికి దూరంగా సరయూ నదీ తీరాన నంది గ్రామంలో కుటీరం నిర్మించుకొని తపస్సులా జీవితం గడుపుతాం. మా ప్రభువు కటిక నేలపై నిద్రిస్తున్నందున మేము నేలను పల్లం చేయించి వారికంటే కింద స్థాయిలో నిద్రిస్తాం. అక్కడే పాదుకలకు మందిరం నిర్మించి రామచంద్రుని పాదుకలను సింహాసనంపై అలంకరించి వారి అనుమతి గైకుని రాజ్యభారం నిర్వహిస్తాం. అందుకు మీ అనుమతి కోరుతున్నాం.
తమరు ధన్యులు భరత, ధన్యులు. తమరు తమ కర్తవ్యం నిర్ణయించుకోవడానికి మా అనుమతి అవసరం లేదు. తమరు ఆలోచించేది, చేసేది ఈ ప్రపంచంలో ధర్మసారంగా నిలుస్తుంది.
ధర్మపిత మహారాజ జనక, సమస్త గురువరేణ్యులారా, నా అభ్యర్థన ఒక్కటే. నా కర్తవ్య పాలనలో నాకు విజయం చేకూరాలని నన్ను ఆశీర్వదించండి.
కుమార భరత, పర్వతాల నుంచి దిగువకు ప్రవహించినటువంటి సమస్త నదీ జలాలు సాగర గర్భంలో కలుస్తాయి. ఆ ప్రకారం ఈ మహోన్నత రఘువంశంలో జన్మించిన నీ పూర్వీకుల సమస్త సుకృతాలు, వారి పుణ్యఫలాలు, వారి ఉత్తమ సంస్కారాలు అన్నీ మీలో సమూహితమై ఉన్నాయి. తమ నామం ఈ జగత్తులో అమరమవుతుంది. నీలాంటి మహోన్నత మహనీయులే ఈ భూమిపై ధర్మానికి శిలాక్షరాలు. నీ హస్తాలలో ఈ అయోధ్య నగరాన్ని ఉంచి ఇహ మేము నిశ్చింతగా మిథిలా నగరానికి వెళ్ళగలము.
ఆ పరమేశ్వరుడు తమకు రక్షగా నిలుస్తాడు.
అమ్మా ఊర్మిళ, మేము నేరస్తులం అయ్యాం. మేము అడవులకు తీసుకెళ్లకుండా మేం చేసిన నేరానికి మమ్ము క్షమించండి తల్లి. మేమెంతో నమ్మకం పెట్టుకున్నాం, అగ్రజులు రామచంద్రుల్ని లక్ష్మణుని అయోధ్యకు తిరిగి తీసుకురాగలమని. కానీ మేము ఓడిపోయాం. మాండవి అన్నదే నిజమైంది. ఒకసారి నిన్ను లక్ష్మణుడు చూసే అవకాశం కల్పించమని, అప్పుడు భావావేశంతో మానవుడి బుద్ధి మందగిస్తుంది అని. నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు.
పెద్దవారు తమరిలా వచించి వ్యధ కలిగిస్తున్నారు. తమ మహోన్నత త్యాగం ముందు మా చిరుదుఃఖాలకు ఎక్కడా స్థానం లేదు. మీ మహోన్నతమైన త్యాగం అందరి దృష్టిలో పరిహాసమవుతుంది. ఒకవేళ మా మూలంగా ఏ విధమైన బాధ కలిగితే నన్నొక జ్ఞానశూన్య బాలికగా క్షమించండి.
మాత, నంది గ్రామం వెళ్ళటానికి మాకు అనుమతి ఇవ్వండి. మీ సపర్యల బాధ్యతను శత్రుఘ్నుడికి అప్పగించాం. అతని రాజభవనంలోనే ఉండమని ఆజ్ఞాపించాం. అతడు అన్ని విధాలా సేవలు చేస్తాడు. తమ ఆజ్ఞ శిరసావహిస్తాడు. తమకెలాంటి కష్టం ఉండదు.
ఇద్దరు పుత్రులు అడవిలో కష్టాలు అనుభవిస్తున్నారు. ఇక నీవు నీ జీవితాన్ని కష్టాలమయం చేసుకుంటావా నాయనా?
మాకక్కడ ఎలాంటి కష్టం ఉండదు మాత. మమ్ము ఒకే ఒక విషయం బాధిస్తోంది, నా హస్తాలతో తమ చరణసేవ చేయలేకపోతున్నానని. ప్రభుసేవకుడిగా నా ధర్మ నిర్వహణలో అశక్తుణ్ణి. మీకు తెలిసిన సంగతే. సేవాధర్మం అన్నింటికంటే కఠోరమైంది. అందుకు మమ్ము క్షమించండి తల్లి.
మీ రఘువంశీయులు తమ కర్తవ్య నిర్వహణలో ఎన్నెన్నో నిష్ఠూరాలు వేస్తారు. సరే, నీ సంకల్పం నిర్విఘ్నంగా సాగి నీకు విజయం చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను.
మాత, మమ్ము ఆశీర్వదించండి. మీ భరతుడి పాదాలు కర్తవ్య పదం నుండి ఏనాడు తప్పకూడదని.
భరత, భరత, నీకు విజయం చేకూరుతుంది, జయం కలుగుతుంది. మేం మీ వంటి పుత్రుణ్ణి పొందినందుకు గర్వపడుతున్నాం. భవానీ మాత నిన్ను రక్షించుగాక.